నిఖిల్, యష్మి వీళ్ళిద్దరి గురించి బిగ్ బాస్ సీజన్ 8లో మనం చాలా విషయాలు మనం గమనించాం. అయితే వీళ్ళిద్దరికీ ఒకరికొకరంటే ఇష్టం ఉంది. కానీ వాళ్ళిద్దరికీ కూడా పర్సనల్‌గా అంటే నిఖిల్‌కి కావ్య విషయంలో కానీ, యష్మికి గేమ్ విషయంలో కానీ వాళ్ళిద్దరూ ఆ జోన్ దాటి వెళ్ళలేదు. అంటే ఫ్రెండ్ కన్నా ఎక్కువ, లవర్ కన్నా తక్కువ ఇన్‌ఫాక్చుయేషన్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే యష్మి క్లియర్‌గా చెప్పింది. మనం లవర్స్‌గా ఉన్నప్పుడే బావుంది అన్నట్టుగా ఆ మాట అంది. సో, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనేది మనం చూసాం. కానీ ఏమైంది అంటే అది కాస్త నెగెటివ్‌గా ఎళ్ళిపోయింది. యష్మిని నిఖిల్ వాడుకుంటున్నాడు. తన సొంత లాభం కోసం వాడుకుంటున్నాడు. తన ఎంబడి పడుతున్నాడు గానీ యష్మియే తన ఎంబడి పడేలాగా చేసుకుంటున్నాడు. ఇట్లా రకరకాల రూమర్స్ అయితే వచ్చాయి. అది కాస్త ప్రత్యర్థి వాళ్ళకి అంటే మిగతా కంటెస్టెంట్స్ ఫ్యాన్స్‌కి అదొక ఆయుధంగా మారింది. ఈవెన్ ఇంకా చాలా రూమర్స్ కూడా వచ్చేసరికి నిన్న ఒక సూపర్ డూపర్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. దానికి సంబంధించిన షూటింగ్ కూడా జరిగింది. ఆ సమయంలో నిఖిల్ అండ్ యష్మి ఇద్దరు కూడా మంచి పాటకి డాన్స్ చేశారు. అది ఏ పాట అంటే ఏ వచ్చి బి పై వాలే, బి వచ్చి సి పై వాలే. అదే పాటకి డాన్స్ వేసిన తర్వాత యష్మి ఏమందంటే ఓపెన్‌గా నిఖిల్ విషయంలో, నా విషయంలో చాలా మంది చాలా రకాలుగా అనుకున్నారు. బట్ అలాంటివి ఏమీ లేదు. He is my best friend. He is my close to heart అని చెప్పేసి చెప్పడంతో నిఖిల్ అండ్ యష్మిల మధ్య ఎటువంటి రూమర్స్ లేవు. నిఖిల్ యష్మిని వాడుకోలేదు. యష్మి నిఖిల్‌ని వాడుకోలేదు. వాళ్ళిద్దరూ ప్యూర్‌గా ఉన్నారన్న విషయం అయితే చాలా మందికి అర్థమైపోయింది.